Please like and share, subscribe, bell button నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కడం మర్చిపోకండి. ఈ కథ మీద మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. చిన్న చూపు చూడకు అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు పేరు సూరంపూర్. ఆ గ్రామంలో ఒక ధనికమైన కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో భార్యాభర్తలు, వాళ్ళ కుమారుడు నివాసం చేసేవారు. ఆ కుమారుని పేరు సోమాజీ. అతడు చిన్న చిన్న పనులు చేసేవారిని చిన్న చూపు చూసేవాడు. అలాంటిది ఆయన యొక్క స్వభావం. అయితే ఒకరోజు ఈ సంఘటన జరిగింది. ఒకరోజు ఆ గ్రామ పంచాయతీలో ఉండే చెత్త తీసుకుపోయే ట్రాక్టరు, దాని మీద పనిచేసే కార్మికులు బయలుదేరి ఆ ధనికుని ఇంటికి వచ్చినారు. అక్కడున్న చెత్త ఎత్తడం ప్రారంభించారు. అనుకోకుండా సోమాజీ తన గేటు నుండి బయటికి వచ్చినాడు. ఆ చెత్త ఎత్తే వ్యక్తులలో ఒక వ్యక్తి చూసుకోకుండా చెత్తను ట్రాక్టర్లో పోయబోయాడు. సోమాజీ మీద ఆ చెత్త పడింది. అప్పుడు సోమాజీ కోపం వచ్చింది. ఇలా మాట్లాడినాడు. ఏమయ్యా, బుద్ధి లేదా నీకు? కనీసం చూసుకుంటూ పోయాలి కదా, మీకు ఎవరు పని ఇచ్చారు అనుకుంటూ తన మనసులో తిట్టుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయినాడు. ఆ ఇంటి పైనుంచి గమనిస్తున్న తండ్రి ఆ విషయాన్ని పూర్తిగా చూసినాడు. వెంటనే తండ్రి కిందికి దిగివచ్చి తన కుమారునితో ఈ విధంగా మాట్లాడినాడు. ఏరా, చిన్న వయసు పెద్ద వయసు లేకుండా మాట్లాడడం అలవాటైపోయిందా? వారు మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఉన్న చెత్త తీసుకుపోవడానికి వచ్చినారు. ఒకవేళ వాళ్ళు తీయకపోతే అది నీవే ఎత్తాలి, లేదా నేను ఎత్తాలి. లేకపోతే ఇల్లు అంతా కంపు వాసన వస్తుంది. దేవుడు వారిని సృష్టించింది మనిషిగానే, కానీ నువ్వు మనిషిని లెక్క చేయడం లేదు. ఒకవేళ దేవుడు నీకు అదే పరిస్థితి ఇస్తే, ఇతర వాళ్ళు నిన్ను అలాగే తిడితే నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించు. వెళ్ళి ఆ అంకులకి సారీ చెప్పి మంచినీళ్ళు ఇచ్చి క్షమించమని అడుగు. అదే నిజమైన మానవత్వం, సరేనా? ఇప్పుడే వెళ్ళు అంటూ హెచ్చరిక చేసినాడు. వెంటనే సోమాజికి జ్ఞానోదయం అయ్యింది. ఎలాగంటే, ఒకవేళ దేవుడు అదే పరిస్థితిలో తనను ఉంచితే తనకు కూడా అదే బాధ కలుగుతుందని గ్రహించాడు. పెద్దవారిని గౌరవించడం మంచిదని తెలుసుకుని తండ్రి చెప్పినట్లు చేసినాడు. ఆ చెత్త ఎత్తే వ్యక్తి కూడా చాలా సంతోషపడ్డాడు. ఆ కుటుంబం పైన గౌరవం పెరిగింది. ఆ వ్యక్తి విషయం తనతో పనిచేసే వాళ్లకు చెప్పాడు. ఆ గ్రామ పంచాయతీలో ఎంతమంది పనిచేస్తారో అందరూ కూడా ఆ కుటుంబాన్ని గౌరవించారు. ఈ కథ యొక్క నీతి: పెద్దవారిని గౌరవించడం ద్వారా మనకు కూడా గౌరవం పెరుగుతుంది. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటేనే బాగుంటుంది. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అవుతుంది కదా.